Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ, అద్భుతమైన రక్షణను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. జగత్తు పునాది వేయక ముందు మన రక్షణ కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. అందుకోసమై యేసుక్రీస్తు ప్రభువారిని పంపించారు. ఆయన ఆకాశానికి మధ్య వ్రేలాడి మన పాపములు యావత్తును కల్వరి శిలువలో మోసి భరించి ప్రాయశ్చిత్తం చేసి, కేవలము నమ్మితే చాలు రక్షణలోనికి, నమ్మితే చాలు నిత్య నరకము నుండి నిత్య జీవంలోనికి తప్పించే ఆ విధమైన ఏర్పాటును చేసి మనల్ని రక్షించుకోవడం జరిగింది. రక్షణ ద్వారా అనేక ఆశీర్వాదాలు, రక్షణ ద్వారా అనేక భద్రతలు, ఇవన్నీ కూడా ఈ రక్షణలో దాగి ఉన్నాయి. రక్షణ ద్వారా సంఘంలోనికి వచ్చాము. ఆ సంఘము కోసమే యేసుక్రీస్తు ప్రభు మధ్య ఆకాశంలోనికి రానై ఉన్నాడు. ఆ సమయంలో మనము పొందిన రక్షణ ద్వారా ఎత్తబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. మధ్య ఆకాశంలో ఏడేండ్ల కాలము ఉండి గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో మనం పాల్గొనే వాళ్ళగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణను మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణ కేవలము మన భౌతిక సంబంధమైన సాధారణ అవసరాల కోసమే రక్షణ అనే పరిమితమైన సంకుచితమైన ఆలోచన కలిగి ఉన్నట్లయితే దాని నుండి బయటకు రావాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా నోటి మాటతో సృష్టిని చేయించిన దేవునికి అవి అవసరమా? దానికోసం కుమారుని పంపించాల్సిన అవసరమా? కాదు, కాదు. అంతకు మించి ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఎంత గొప్ప రక్షణ, ఈ లోకంలో భద్రత, ఏర్పాటు, పరలోకం, యేసు ప్రభు వచ్చి తీసుకుని వెళ్తాం, మధ్యాకాశంలో బహుమానాలు, కిరీటాలు, ఆధిక్యతలు, మెప్పు, ఘనత, మహిమ, యేసు ప్రభు సింహాసనం మీద కూర్చునే ఆధిక్యత, ఇలాంటి అత్యంత గొప్ప అనుభవంలోనికి వెళ్ళుటయే ఈ రక్షణలో ఉన్న ఆ ఉన్నతత్వము, ఆధిక్యత. ఇప్పుడు గత వీడియోలో మనము మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత ఏడేండ్ల కాలంలో జరుగు విషయాలను జ్ఞాపకం చేసుకొని క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనము ప్రత్యక్షమైనప్పుడు మనకు కలిగే ఘనత, మెప్పు, మహిమ, ఆధిక్యతలు, బహుమానాలు, కిరీటాలు, అట్లాగే సింహాసనాలు, వీటన్నిటిని కూడా గత వీడియోలో క్లుప్తంగా జ్ఞాపకం చేసుకున్నాము. గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొని ఆ తర్వాత ఏడేండ్ల తర్వాత మనము ఏమి కాబోతూ ఉన్నాము ఈ రక్షణ ద్వారా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం.
మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత 7 ఏండ్ల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తన సేనలతో కలిసి భూమి మీదకు వస్తారు వెయ్యేండ్ల పరిపాలన కోసం. ఆ వెయ్యేండ్ల పరిపాలన కోసము యేసుక్రీస్తు ప్రభువారు తో పాటు వచ్చు ఆ సేనలలో నీవు నేను మనందరం కూడా తెల్లని గుర్రాల మీద ఎక్కి వెంబడించి వచ్చే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. చూడండి, ఆ విషయాన్నే చూస్తున్నాం మనం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 11వ వచనం. మరియు పరలోకము తెరువబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనపడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును నామం గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించున్నాడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవనికి తెలియదు. ఇక్కడ మనం చూసాక తెల్లని గుర్రము మీద యేసుక్రీస్తు ప్రభువారు 7 ఏండ్ల తర్వాత మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వస్తా ఉన్న ఆ వర్ణనను ఇక్కడ తెలియజేయటం జరుగుతుంది. అప్పుడు మనం ఏమవుతా ఉన్నాము అనే విషయం చూడండి. ఇప్పుడు 14లో చూస్తాం. పరలోకమందున్న సేనలు అనగా మనము, అంటే దూతలు కూడా ఉంటారు, వాళ్ళతో పాటు ఈ సేనలు అంటే మనము శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. ఆ వెంబడించుచున్న వారిలో నీవు నేను ఉంటాం. ఆయనతో పాటు తెల్లని గుర్రం మీద దిగి రావటం జరుగుతుంది. ఆ తర్వాత దిగి ఎక్కడికి వస్తాము? ఒలీవల కొండ మీదకు రావడం జరుగుతుంది. ఆ ఒలీవల కొండ మీద కు వచ్చిన తరువాత యెరూషలేమును కేంద్రంగా చేసుకుని వెయ్యేండ్ల పరిపాలన యేసుక్రీస్తు ప్రభువారు కొనసాగిస్తాడు. అయితే ఇక్కడ మనము దిగి వచ్చిన తర్వాత ఒక గొప్ప యుద్ధాన్ని కూడా చూస్తాం. ఏమిటి ఆ యుద్ధం అంటే? హర్మగెద్దోను యుద్ధం అనే ఆ ప్రదేశంలో ఒక యుద్ధం జరుగుతుంది. ఎవరెవరికి జరుగుతుంది అన్నట్లయితే అక్కడ జరిగే యుద్ధంలో ఎవరెవరు ఉంటారు? ముగ్గురు ప్రాముఖ్యమైన వ్యక్తులు ఉంటారు. ఒకరు అపవాది లేదా సైతాను, లేదా దాన్నే ఘట సర్పము అంటారు. తర్వాత అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త. ఆ యుద్ధము జరిగిన హర్మగెద్దోన్ అనే ప్రదేశంలో ఆ యుద్ధము జరిగిన సమయంలో ఏమవుతుందంటే అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త అగ్నిగుండంలో పడవేయబడతారు. ఆ తరువాత ఘట సర్పము అంటే సాతానుడు 1000 ఏండ్లు సాతానుడు 1000 సంవత్సరాలు అగాధములో బంధించి పడవేయబడతాడు. కాబట్టి ఈ విషయాలను కూడా మనం చూస్తాం అక్కడ. చూడండి, ఆ విషయాన్ని మీకు చదువుతాను. ప్రకటన 19:20 వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్ర వేయించుకుని వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించని వారిని మోసపరిచిన అబద్ధపు ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ అగ్నిగంధకములతో మండు గుండములో ప్రాణముతోనే వేయబడుదురు. అనేకులు వీళ్ళను వెంబడించిన వాళ్ళు అక్కడ ఆ యేసుక్రీస్తు ప్రభువు వారి నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధించబడతారు. వీళ్ళిద్దరేమో అగ్నిగుండంలో వేయబడతారు. ఆ తర్వాత చూడండి, 20వ అధ్యాయంలోనికి వస్తా ఉన్నాము. 22, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడే. అగాధములో సాతానుని బంధించి వేసిన దానిని చూస్తాం మనం. అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలు అగ్నిగుండములో వేసిన దానిని చూస్తాం. వాళ్ళను వెంబడించిన వాళ్లను యేసుక్రీస్తు ప్రభువు తన నోటి నుండి వచ్చిన ఖడ్గము చేత వధించుట కూడా చూస్తాం. వీటన్నిటిని చూడబోతా ఉన్నాం. ఆ తర్వాత ఆ యెరూషలేమును కేంద్రంగా చేసుకుని 1000 ఏండ్ల పరిపాలన సాగుతుంది. ఆ 1000 ఏండ్ల పరిపాలనలో నీవు నేను మనందరం కూడా ఉంటాము. రక్షింపబడిన మనము, నూతన జన్మ అనుభవము పొందిన మనము, నిజ క్రైస్తవులమైన మనము ఉంటాం. ఇక్కడ ప్రాముఖ్యమైన ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకు: నిజ క్రైస్తవులు, నూతన జన్మ అనుభవం పొందిన వాళ్ళు, రక్షింపబడిన వాళ్ళు అక్కడ ఏలుబడి చేసేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది. చూడండి, ఆ విషయాన్ని కూడా మీకు మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. ప్రకటన 20వ అధ్యాయము 5-6 వచనాలు. ఆ 1000 సంవత్సరములు గడచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులనై ఉందురు. ఇటు వారి మీద రెండవ మరణం అధికారం లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. మనము చదువుకున్న మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహం అని ఇక్కడ చెప్పబడిన ఆ మాట ఇక్కడ 1000 ఏండ్ల పరిపాలనలో నెరవేరబడబోతా ఉంది. రాజులుగా యాజకులుగా 1000 ఏండ్ల పరిపాలనలో ఉంటాం. ఆ తరువాత 1000 ఏండ్లు పూర్తయిన తర్వాత మరొక యుద్ధాన్ని చూస్తాం మనము. దాన్నే గోగు మాగోగు యుద్ధము అంటారు.
సాతానుడు 1000 ఏండ్ల తర్వాత విడిచిపెట్టబడటం జరుగుతుంది. అతడు గోగు మాగోగు అనే వాళ్ళను ప్రోగు చేస్తాడు. చూడండి, ఇక్కడ చూస్తాను 20వ అధ్యాయము 8వ వచనం. భూమి నలుదిశల నుండి జలములను లెక్కకు సముద్రము వలె ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వాడంటే విడిచిపెట్టబడిన సాతానుడు, ఘట సర్పము. వాడు వీళ్ళను మోసం చేసి యుద్ధానికి తీసుకుని వస్తాడు. అయితే అక్కడ యుద్ధం అనేది వన్ సైడెడ్గా జరుగుతుంది. చూడండి, అదే విషయం మనం చూస్తాం 10వ వచనంలో 9-10, వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణం ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వన్ సైడెడ్. వాళ్ళు యుద్ధానికి పోగవుతారు, కానీ యుద్ధం చేయటం కాదు, అగ్ని వచ్చి దహించేసేస్తుంది. దానిని కూడా చూస్తాం మనం. అట్లాగే చూడండి ఆ తర్వాత వచనం, వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధములు కల గుండంలో పడివేయబడెను. అక్కడ క్రూర మృగములను అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. ఘట సర్పాన్ని, సాతానుని కూడా అగ్నిగుండంలో వేయటం జరిగింది. ఆల్రెడీ అక్కడ ఎవరున్నారు? ఈ అబద్ధపు ప్రవక్త అంత్యక్రీస్తు, వాళ్ళతో పాటు ఇతడు ఘటసర్పం కూడా, అంటే ఈ అపవాది కూడా దాంట్లో ఇక నిరంతరము అగ్నిగుండంలో ఉండటం జరుగుతుంది. యుగ యుగములు రాత్రి బవళ్ళు వాళ్ళు బాధపరచబడతారు. ఆ తర్వాత ధవళ సింహాసన తీర్పు జరుగుతుంది. తర్వాత మనము పొందబోతూ ఉన్న ఇంకా మరొక గొప్ప అనుభవం ఏంటంటే, ఇక తర్వాత చూడండి 21వ వచనంలో, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రము ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి తిని. కాబట్టి ఈ అనుభవంలోనికి వెళ్తాం. అంటే ప్రస్తుతము ఉన్న భూమి, ఆకాశము, సముద్రము సమస్తము లయమైపోతాయి, ఇవేవి ఉండవు. క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, అట్లాగే నూతన యెరూషలేము పట్టణము. ఇది పరలోకానికి సాదృశ్యము. అక్కడికి వెళ్ళిపోతాము. ఆ నూతన యెరూషలేము పట్టణంలో ఉండే అనుభవం ఆ తర్వాత చెప్పబడుతూ చూడండి 21వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. దేవుడు మనుషులతో నివసిస్తూ ఉన్నాడు అనమాట.
ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల బాష్ప బిందువులను తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయిన సింహాసనంలో ఉన్న నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. చూడండి ఎంత అద్భుతం, దేవునితో ఉండే అనుభవం. దేవుడే మనతో కాపురం ఉంటాడు, మన సహవాసము దేవునితో ఉంటుంది. కాబట్టి ఆయనే మన కన్నుల బాష్ప బిందువులను ఈ లోకంలో మనము అనుభవించిన ప్రతి శ్రమలకు సంబంధించిన ప్రతిఫలాన్ని అక్కడ పొందుతాం. ఆ తర్వాత ఇక ఆ పరలోక పట్టణాన్ని గురించిన వివరణ ఉన్నది. ఆ తర్వాత చూడండి 22వ అధ్యాయం, ఇదంతా ప్రత్యేకంగా ధ్యానించవలసిన విషయము. అయితే క్లుప్తంగా రక్షణ ఔన్నత్యాన్ని తెలియజేయడం కోసమే కొన్ని సంఘటనలను, కొన్ని విషయాలను, కొన్ని ఆధిక్యతలను చూయిస్తూ వస్తూ ఉన్నాను నేను. ఇంకా చాలా విషయాలు మనకు ఆసక్తిని బట్టి తెలుసుకుంటే ఇంకా లోతైన విషయాలు తెలుస్తాయి. కొన్ని విషయాలు మీరు కావాలి అన్నట్లయితే రెండవ రాకడ అనే వీడియోస్లో మీరు చూసినట్లయితే ఇంకా కొంత మేరకు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు 22వ అధ్యాయంలోనికి వస్తా ఉన్నాం. 22 మొదటి అధ్యాయం. మరియు స్ఫటికము వలె మెరైనట్టు జీవజలము నది దేవుని యొద్ద గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధుల మధ్య ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. దాని నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించు 12 కాపులు కాయను. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించుదురు. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులంటే మనము ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందుము. ఆయన నామము వారి నొసళ్ళు అంటే మన నొసళ్ళ మీద ఆయన నామము ఉంటుంది. చూసారా, ఆదాము చేసిన పాప ఫలితము చేత ఏ జీవ వృక్షాన్ని కోల్పోయాడో ఆ జీవ వృక్షము 12 కాపులు కాసే ఆ జీవ వృక్షాలు ఉన్న ప్రదేశంలోనికి నిరంతరము ఉండేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అక్కడ దేవుని సింహాసనం ఉంటుంది, గొర్రెపిల్ల సింహాసనం ఉంటుంది. అట్లాగే ఆయన దాసులు మనము, ఆయన పేరు మన నొసళ్ళ మీద ఉండి మనము ఆయనను సేవించుతూ ఎప్పుడు కూడా ఆయన ముఖాన్ని, దేవుని ముఖాన్ని చూసే అనుభవం నిరంతరం, నో ఎండింగ్.
చూడండి, ఆ తర్వాత 5వ వచనం 22 ప్రకటన 22:5, రాత్రికి ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయిన సూర్యకాంతి అయిన వారికి అక్కరలేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యం చేయుదురు. What a great privilege! ఎంత గొప్ప అద్భుతమైన అనుభవం. కాబట్టి నిరంతరము మనము రాజ్యం చేసేవాళ్ళుగా ఉంటాం. నిరంతరము యేసుక్రీస్తు ప్రభువు యొక్క సింహాసనము, దేవుని సింహాసనము ఎదుట ఉంటాం. దేవుని ముఖాన్ని ఎల్లప్పుడూ చూస్తూ ఆయనను సేవించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అక్కడ ఉన్న ఆ దేవుని యొక్క వెలుగు, ఆ వెలుగు కాంతికి ఇంకా ఏమీ అవసరం లేదు. సూర్యుడు చంద్రుడు ఏమి అవసరంలా, ఎందుకంటే దేవుడే ప్రకాశిస్తూ ఉంటాడు. అంత గొప్ప అనుభవంలోనికి వెళతాము ఈ రక్షణ ద్వారా. కాబట్టి ఎంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ. అక్కడ ఉండే స్వాస్థ్యాన్ని గురించి పేతురు భక్తుడు చెప్పిన వాక్యాన్ని కూడా మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది. అక్కడ మనము పొందే ఆ వివిధ రకాలైన అనుభవాలు, లేదా చూడండి, అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. నూతన జన్మ అనుభవము, రక్షణ అనుభవం అంటే ఆ రక్షణ ద్వారా ఆయన మనకు ఒక స్వాస్థ్యాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. ఆ స్వాస్థ్యము ఎలాంటిది? అక్షయమైనది, క్షయము కానిది, నిర్మలమైనది, పవిత్రమైనది, వాడబారనిది. అది ఉన్నది అట్లాగే ఉంటుంది తప్ప తగ్గటం అనేది జరగదు. అలాంటి గొప్ప స్వాస్థ్యానికి మనము వారసులమవబోతా ఉన్నాం చివరిగా. కాబట్టి ఆ విధమైన ఇప్పుడు వరకు చదువుకున్న ఆ వీడియోస్ అన్నిటిని ఒకసారి మళ్ళీ తిరిగి చదవటానికి ప్రయత్నం వినటానికి ప్రయత్నం చేయండి. వీటి ద్వారా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ గొప్ప రక్షణ అనుభవంలోనికి మనల్ని అందరూ వెళ్ళుట ద్వారా మనము శక్తివంతులముగా, బలవంతులముగా, ధైర్యవంతులముగా, దేవుడు మనతో ఉన్న అనుభవం, మనలో ఉన్న అనుభవం, ఈ అనుభవంలో మనము ధైర్యంగా ఈ లోకంలో అనేకులకు ఆదర్శంగా, అనేకులకు మేలుకరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ జీవించుట కొరకే ఈ రక్షణను మనకు దయచేశాడు. ఇంత గొప్ప రక్షణను తెలుసుకోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. గొప్ప రక్షణను, ఎంతో గొప్ప రక్షణ మీరు మాకు ఇచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ, ప్రభువా, విన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆ రక్షణకు సంబంధించిన ఔన్నత్యాన్ని గ్రహించటానికి అవసరమైన ఆసక్తిని దయచేసి మీ గొప్ప రక్షణ తెలుసుకునే అనుభవంలోనికి నడిపించున్నట్లుగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, బలహీనులం ఈ లోకంలో ఉంటూ ఉన్నాం. మా బలహీనతలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని ఏ ఏ అవసరతలు ఉన్నాయి ఆ అవసరతలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మాకు దయచేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.